చిత్తమేమో కొండగట్టు అంజన్న మీద, భక్తి ఏమో ఫోటోలు పబ్లిసిటీ మీద. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అని ఓ సామెత ఉంటుంది. సేమ్ టు సేమ్ bandi sanjay వ్యవహారం కూడా అట్లనే ఉన్నది. అంజ కొండగట్టు అంజన్న గుడిలో bandi sanjay పబ్లిసిటీ కోసం చేసిన స్టంట్ చూసి సగటు భక్తుడే నోరలో పెట్టారు. ఆలయం నియమ నిబంధనలు అన్ని పక్కకు పెట్టేసి బండి ఫోటోలు వీడియోల కోసం నానా పాటలు చేసింది ఆయన పిఆర్ టీం. గుడిపై డ్రోన్లు ఎగరవేశారు. గుడి ప్రవాహ ప్రవా ప్రహారీ గోడలెక్కి అన్నను కెమెరాలో బంధించేశారు. ఆ ఫోటోలు వీడియోలు కాస్త ఇప్పుడు కరీంనగర్ వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారాయి. బీజేపీ నాయకుల భక్తి ఇదేనని ప్రశ్నిస్తా ఉన్నారు. కొండగట్టు గుడిపైన bandi sanjay గుడిలో bandi sanjay హంగామా, ఆయన ఆలయ నియమ నిబంధనలను బేఖాతరు చేస్తూ గుడిపై డ్రోన్ల డ్రోన్ కెమెరాలతో వీడియోలు, ప్రహరీ గోడలను గోడలు ఎక్కి బండి ఫోటోషూట్లు, ప్రచారం కోసం bandi sanjay ఆరాటం, చోద్యం చూసిన ఆలయ సిబ్బంది, పోలీసులు. బీజేపీల భక్తి ఇదేనా అని భక్తుల ఆగ్రహం. గిట్లనే ఉంటుంది మరి. ఎట్లుంటది? బండి అని వచ్చినా ఈడ ఈడ చూడురి, ఇంకా మంచి మంచి ఫోటోలు ఉన్నాయి, అవి చూపిస్తావు. బండి అని వచ్చిందని మొత్తం గుళ్ళు గోపురాలు అన్నీ ఎక్కేసి ఆ గుడి మీదకి డ్రోన్ ఎగరేసిరంట. గుడి మీదకి డ్రోన్ ఎగరేసుడు, అన్నని బాగా క్లోజ్ షాట్ తీసుడు. ఇంకో ఇదేం గుడి ప్రహరీ గోడ, ఆ గుడి ప్రహరీ గోడకెక్కి వీడియోలు తీస్తా ఉన్నాడు ఈడ bandi sanjay ఉంటే. ఇది ఇట్లా పోతే ఇంకా డ్రోన్లు, ఇగో డ్రోన్ ఎగిరేస్తా ఉన్నాడు. ఇదేం కథనయ్యా, ఇదేనా బతికి? అయ్యా bandi sanjay గారు, నీ బతికి ఇదేనా బతికి? నీకు భక్తి లేదు, నీకు బతికే ఉంది. ఈ విధమైనటువంటి కథలు పడతా ఉన్నాడు అనమాట. ఫోటోల కోసము నియమ నిబంధనలు. వీళ్ళు పొద్దుగా లేస్తే హిందుత్వం గురించి, దేవుడి గురించి, ఇదే ఇది చెప్పే రాజకీయం. ఓట్లన్నీ దీని గురించి. ఈ కరీంనగర్కి పది రూపాయలు పనిచేసినా ఓట్లు అడగడు, అందుకంటే ఏం చేయలేదు కాబట్టి. ఈ కరీంనగర్కి ఈ కథ చేసినా, ఈ పేదోళ్ళకి ఈ విధంగా నేను అక్కడికి వచ్చినా, పుస్తల తాడుతో నేను ఎంపీ అయినా, పుస్తల తాడు అమ్ముకొని నేను ఎంపీ అయినా, మరి అలా పుస్తల తాడు కాదు కొన్ని వందల వేల కోట్లు మంచి అద్భుతంగా సంపాదించుకున్నారంట. మరి అవన్నీ ఎడికలు వచ్చినా కూడా చెప్పాలి. సో ఇట్లా నువ్వు చేసిన పనులు చెప్పి ఓట్లు అడుక్కోవాలి. కానీ వాళ్ళు అవేవి చెప్పారు, ఎందుకంటే ఏం పని చేయలేదు కాబట్టి. ఇంక ఇట్లా గుళ్ళు గోపురాలకు పోయి ఒక హిందుత్వాన్ని, ఇది ఒక కమ్యూనిటీని అట్రాక్ట్ చేసేటువంటి ప్రయత్నాలు బండి సంజయ్కి వెనతోని పెట్టినటువంటి విద్య. ఎందుకంటే గీ పనులు చేసి ఆయన ఎంపీ అయిండు, గీ పనులు చేసి ఆయన రాష్ట్రానికి ఆ శాఖకు ఆ పార్టీకి అధ్యక్షుడు అయిండు. సో కాబట్టి ఇప్పుడు సరే పోనీ అదన్నా చిత్తశుద్ధితోటి భక్తితోటి మంచిగా చేస్తున్నాడా? ఆయన లోపలికి పోతుంటే ఆయన ఫోటోలు తీయడం కోసం ఇంకొక ఇట్లా ఫోటోలు దేవుని గుడి మీదకి ఇట్లా ఎక్కుతారా ఎవడన్నా చెప్పు? దేవుని గుడి మీదకి ఇట్లా ఎక్కుతారా? ఇదేనా భక్తి? bandi sanjay భక్తి దొంగ భక్తి అంటారు దీన్ని. నువ్వు దొంగ హిందువి, ఆడ ఆడున్నది దొంగ భక్తి. దేవుని కాడికి పోతే అసలు బేసిక్గా ఏ గుళ్ళకు పోయినా ఫోన్లు కెమెరాలే అలో చేయరు. ఈయనకు డ్రోన్లకు అలో ఇచ్చిర్రు, పైకెక్కి అలో చేసిర్రు. ఇంత ఉందన్నమాట కథ. ఇది ఇది దేవుని మీద అనుకున్నటువంటి భక్తి. సో ఈ విధమైనటువంటి భక్తి, ఇలాంటి నాయకుడిని ఇలాంటి నాయకుడు ఒకవైపు ఉన్నాడు, వినోద్ కుమార్ లాంటి ఒక వ్యక్తి ఇంకో వైపు ఉన్నాడు.
ఆయన ఉన్నప్పుడేమో స్మార్ట్ సిటీ అనో అవో ఇవో రోడ్లు ఫ్లైఓవర్లు అవన్నీ వచ్చినాయి. ఈయన ఉన్నప్పుడేమో ఆ వీటికి అలాంటివి ఏవి రాకపోగా ఇట్లాంటి పబ్లిసిటీ స్టంట్లు చేస్తూ ఉన్నాడు. ఇది ఈయన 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 వ్యవహారం అన్నట్టు.